మన ఊర్లో పార్కులో ఆడపిల్లకి స్నానం కూడా ఉండకుండా ఇలాంటి పోకిరి కుర్రోళ్ళు ఏడిపిస్తుంటే, మరి ఇలాంటి పోకిరి కుర్రోళ్ళు అంతు చూడడానికి వస్తాడుగా, వస్తాడుగా. అతడే, అతడే. అడుగు, అడుగు, అడుగు. పోలనాటి, పోలనాటి మరొక అవతారం. ఇలాంటి పోకిరి నా కొడుకుల తుప్పు రేపటానికి ఆయుధం, ఆయుధం, వజ్రాయుధం. అసుర, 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 అసుర. అసుర, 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 అసుర. అసుర, అసుర, అసుర.
విశ్వ విశ్వనాయక, రాజ్య రాజ్య పాలక, వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక. శక్తి శక్తి సూచిక, యుక్తి యుక్తి పాచిక, సహస్ర సూర్య సాగరాలు దొక్కటైన కదలిక. ఏకవీర శూర క్రూర కుమార, నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర. రక్తధార, చోర, ఘోర, అఘోర, కర్కశంగా రేగుతున్న కాల కింకర. జయ జయ శత్రు శాసన, జయ జయ రావణ, జయ జయ సింహాసన, జయ జయ.
ఏయ్! రానని నమ్మకమా లేక ఇక లేడని ధైర్యమా? నన్ను నా వాళ్ళు నేనెక్కడున్నా నా గుండెల్లో గూడు కట్టుకొని ఉంటారు. ఆ రావణుని దాటాలంటే సప్త సముద్రాలు, ఏడేడు సప్త సముద్రాలు దాటాలా? ఈ సర్దార్ టచ్ టచ్ చేయాలంటే గుండె గుండె గుండెకాయల పగలాలా? ఏయ్! ఆ శివుడు మూడో కన్ను తెరిస్తే పుట్టేది అగ్ని. ఆ అగ్ని నుంచి వచ్చిన ఆవేశమే ఈ సర్దారు ఉద్యమం ఇంతటితో ఆగిపోదు. ఎప్పుడు సమాజంపై అధర్మం తిరగబడుతుందో, ఎప్పుడు అన్యాయం ప్రజ్వరిల్లుతుందో, ఎప్పుడైతే న్యాయానికి సంకెళ్ళయ్యాలని చూస్తారో, ఎప్పుడైతే ఈ భరతమాతను నెత్తుడి ముద్దగా మార్చాలని సింహాల రాక్షసులు రెచ్చిపోతారో, ఆ సింహాల జూలు ఇదిలించి ఈ రాక్షసుల్ని ఏరిపారేయడానికి ఈ సర్దార్ ఆనాటి పల్నాటి బాలచంద్రుల్లా రెచ్చిపోయి ఈ రాక్షసుల్ని అంతం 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 చేస్తాడు. అంతేకాదు, 100 మంది 100 మంది 100 మంది శత్రువులు వచ్చి ఎదురు నిలిచిన 100 100 AK-47 కన్నులు ఈ గుండెకు గురిపెట్టిన తొడలు కొట్టి రెచ్చిపోయి మేసం తిప్పి మీదకు వచ్చినా సరే ఈ రాక్షసుల్ని అంతం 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 చేస్తాడు.
అంతేకాదు, ఖురాన్ చదువుతుంది రక్తపాతం వద్దని, బైబిల్ బోధిస్తుంది శాంతి స్థాపన జరపమని, భగవద్గీత వర్ణిస్తుంది ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. అన్ని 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 మతాలు కలిపి ఒకే ఒక విషయాన్ని బోధిస్తుంటే ఇక కుల మత తారతమ్యాలకు తావెక్కడి నుండి పుట్టుకు వస్తున్నాయి? అయినా కురుక్షేత్ర సంగ్రామం, మతం పేరిట సంక్షోభం సాగిస్తున్న ఈ రాక్షస రాజ్యంలో నేడు ఎక్కడ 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 చూసినా హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దొంగతనాలతో ఆక్రోశించిపోతుంది ఈ భారతం. బ్రహ్మనాయుడు పుట్టిన ఈ గడ్డపై, బాలచంద్రుడు జన్మించిన ఈ నేలపై ఆంధ్రుల ఆంధ్రుల విప్లవ జ్యోతి అల్లూరి ఉద్భవించిన ఈ పురుటి గడ్డపై నేడు రాక్షసులు రాజ్యమేలుతున్నారు, ఈ సమాజాన్ని దోచుకుంటున్నారు. ఇక ఈ అన్యాయం జరగటానికి వీల్లేదు. భరతమాత ముద్దు బిడ్డగా పుట్టిన నేను ఈ తల్లి రుణం తీర్చుకోవాలి. ఈ రాక్షసుల్ని అంతం అంతం చేయాలి. ఎస్, ఈ రాక్షస రాజ్యాన్ని రామరాజ్యంగా మార్చాలి, మార్చాలి, మార్చి తీర్చాలి.
అతడు పేరు రాకేష్. రాకేష్ అంటే ముత్తుకుమ్మల పాలిట ఒక వరం. అతను ఎక్కడుంటే అక్కడ అమ్మాయిలు కోకొల్లలుగా వచ్చేస్తారు. రాకేష్ అంటే రవరే, రక్తం తాగే రాక్షసుడు, ముద్దుల తమ్ముడు రాకేష్. మరి అంత ముద్దుల తమ్ముడు ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు? ఈ సర్దార్ని ఎదిరించగలడా? అంత సాహసం ఉందా? సర్దార్ అంటే మామూలు మనిషి అనుకున్నారా? సర్దార్ అంటే మామూలు మనిషి కాదు. పిడుగు, పిడుగు, పిడుగును టచ్ చేయాలని ఎవడైనా ముందుకొస్తే మాడి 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 మసైతారు. అది తెలియక రాకేష్ టచ్ చేయాలని వచ్చాడు. టచ్ చేస్తాడా, పారిపోతాడా?
అదే నీ వల్ల కాదు సర్దార్.
ఈ సర్దారు ఒక పని మొదలు పెడితే ప్రాణాలు పణంగా పెట్టైనా పోరాడతాడు.
అయితే నీ ప్రాణాలు నాకు కావాలి.
నా ప్రాణం తీసే దమ్ము నీకుందా? కమాన్ కాల్చు.
భయపడ్డావు కదా?
భయమా? అది సర్దార్ జీవిత చరిత్రలోనే లేదు. అసలు ఎవరినో
4 రోజుల క్రితం నువ్వు పేల్చిన లారీ ఎవరిదో తెలుసా? ఈ రాజ్యాన్ని రామరాజ్యంగా మారుస్తున్నా వీరుడు, మగధీరుడు రణధీర్ సింగ్దే.
వాడు రణధీరుడైనా వీరుడైనా ఈ రణరంగంలోకి అడుగు పెట్టమను, నరికి పారేస్తా.
మా బాస్ రంగంలో దిగితే పీకలు పీకలు కోస్తాడు.
ఏ బద్మాష్, నేనెవరో తెలుసా? తెలుసా? ఈ దేశ రక్షణ కోసం మండే మండే అగ్ని జ్వాల లాంటి వాడిని కాలి బూడిదైపోతావు, జాగ్రత్త.
సర్దార్, మండే అగ్నిజ్వాలను ఎగిసిపడే నిప్పు కణను కాల్చివేయటం మాకు కొత్త కాదు.
ఏ లుచ్చా, నిజమైన వేటగాడు నిద్రపోతున్న సింహాన్ని ఎప్పుడూ వేటాడరా. దాన్ని నిద్ర లేపి వేటాడి వెంటాడి మరి మరి మరీ చంపుతాడు. అది అది ఈ సర్దారుకు తెలిసిన విద్య.
అంత దమ్ముందా?
చూస్తావా చూస్తావా ఈ రొమ్ము వెనకున్న దమ్ము?
నీలాగా రొమ్ము విరుచుకొని ఎంతో మంది కుక్క కుక్క సాగు చచ్చారు.
పిచ్చి కుక్కలా అరిస్తే నీ ఊపిరి ఇక్కడే ఆగుతుంది.
ఈ ఊపిరి అంత తేలిక ఆగిపోదు సర్దార్. నువ్వు బ్లాక్ చేసిన లారీ విలువ ఎంతో తెలుసా? 10 10 10 కోట్ల రూపాయలు.
సమాజానికి హాని చేసే మారణ ఆయుధాలను దొంగ రవాణా చేస్తూ కర్ర పట్టుకోవడం చేతకాని వారి చేత కత్తులు పట్టించి గూండాలుగా తయారు చేస్తున్నారు. అందుకే అందుకే ఆ లారీని బ్లాస్ట్ చేశాను.
సర్దార్, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ ప్రయత్నాలు నిర్మించుకో, లేదంటే సమాధి చేస్తా.
ఏ కన్నెర్ర చేస్తే నరాలు తెంచేస్తా. వెళ్ళు.
సర్దార్, నువ్వు మా రాక్షసత్వంతో ఆడుకోవద్దు. ఈ జనం గుండెల్లో నిద్రపోయి ఈ సమాజాన్ని దోచుకున్నాం. రణధీర్, రాకేష్ అంటే మనుషులు కాదు, రక్తం తాగే రాక్షసులని ఈ సమాజానికి తెలియజేశాం. ఏ జనం మమ్మల్ని చూసి భయపడ్డారు, అదే జనం మమ్మల్ని చూసి నవ్వుతున్నారు. దీనికి కారణం నువ్వే.
ఏ తెలుసుకున్నావుగా, మొండితనంతో ముందుకు సాగి అక్రమాలకు పాల్పడితే ఇప్పటి
రెచ్చగొడుతున్నావు.
రెచ్చిపోతే పుచ్చెల్లేస్తాయి.
అంతం చేస్తా,
కాలు దువ్వు ముందడు వేస్తే మున్సిపల్ చెత్త కుండీలో శవాలు బయటపడతాయి. అయినా నా ఆశయ సాధనకు ఎవడైనా అడ్డుకట్ట వేయాలని చూసినా, నా విజయాన్ని ఎవడైనా అపజయంగా మార్చాలని చూసినా వాణ్ణి సజీవ దహనం చేస్తా. వెళ్ళు.
నీ అంత చూస్తా.
ఏ కుర్ర కొంక తెల్ల కాకి, నన్నేం చేస్తావురా? వెళ్ళా.
అడుగు అడుగు, ఇలాంటి ఒక ఆయుధాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వం తరపున మరొక ఆయుధం. ఈ సర్దారు వజ్రాయుధం అయితే ఇప్పుడు వచ్చే ముఖేష్ బ్రహ్మాస్త్రం. గవర్నమెంట్ వాడు వదినా బ్రహ్మాస్త్రం. ఈ వజ్రాయుధాన్ని ఎదిరించగలడా? అతడే అతడే ముఖేష్, ముఖేష్ ఫ్రమ్ సిబిఐ.
గోండాలకు, రౌడీలకు సవాళ్ళు విసిరి నీ తప్పుని కప్పిపుచ్చుకుంటున్నావా సర్దార్? తప్పు చేసిన వాళ్ళ తుప్పు రేపడానికే నేను ఈ ఆయుధం పట్టాను.
ఎవడిచ్చాడురా నీకు ఆ హక్కు?
న్యాయం, న్యాయం, ధర్మం
వాటిని నువ్వు కాపాడుతున్నావా? నీ అవసరాలకు వాడుకుంటున్నావా?
సార్, చాలా తెలివిగా మాట్లాడుతున్నావు. ఏం కావాలి నీకు?
నీ నిజ స్వరూపం
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
చట్టానికి చెప్పాల్సిన అవసరం ఉంటుందిగా.
చట్టం మీద నాకు నమ్మకం లేదు.
నువ్వు నమ్ముకున్న సిద్ధాంతం మీద నాకు నమ్మకం లేదు.
నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం.
చట్టాన్ని తప్పుదోవ పట్టించాలని చూసి
ఎవరినైనా
నేను వదిలిపెట్టను.
ఓ, నీవు పోలీస్ అధికారివా?
Yes, I am from CBI.
నాతో నీకేం పని లేదనుకుంటాను.
పద్మవ్యూహంలో ప్రవేశించిన అభిమన్యుడులా రెచ్చిపోతున్న వాడివి, కాస్త రక్షణ ఇద్దామని.
ఈ సర్దార్ ఛాలెంజ్ చేసి సవాలు విసిరి పద్మవ్యూహంలోకి అడుగు పెడితే ఆనాటి అభిమన్యుల్లా చచ్చిపోడు. శత్రు సంహారం చేసి మరి మరి తిరిగి వస్తాడు.
నీ ఒంటరి పోరాటానికి నేను అడ్డుకట్ట వేస్తా.
అది నీ అహంకారం
కాదు, ఆత్మవిశ్వాసం. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
ఏ,
నీ నమ్మకాన్ని ఒమ్ము చేస్తా.
నువ్వు అధికారివని మర్చిపోతున్నావు. నీ ప్రాణాలు తీస్తా.
ఈ ముఖేష్ అంటే ఏమనుకుంటున్నావురా? నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడే రక్షణ కవచం లాంటి వాడు. సత్యాన్ని సమాధి చేసి అవినీతికి కమ్ముగాసే నీలాంటి బద్మాసుగాళ్లను, న్యాయాన్ని తగలబెట్టి అన్యాయంగా ఆడపిల్లల మాన ప్రాణాలతో చెలగాటమాడి
దోపిడీలు చేసి
నీలాంటి సంఘ విద్రోహ శక్తులను ఎంతో మందిని ఈ భరతమాతకు ఆహుతిచ్చిన అగ్గి పిడుగు లాంటి వాడురా.
అంత తప్పు నీ డిపార్ట్మెంట్కు లేదు మిస్టర్ ముఖేష్. ఈ సమాజానికి పోలీసులు రక్షణ కల్పిస్తే ఎక్కడ ఎక్కడ ఎక్కడి నుండి పుట్టుకు వస్తారు? ఈ రామరాజ్యం రాక్షస రాజ్యంగా ఎందుకు ఎందుకు మారుతుంది? న్యాయం అడిగిన వాడిని నాలుగు కోస్తున్నారు, ధర్మం అడిగిన వాడిని నిలువున దహనం చేస్తున్నారు. అప్పుడు ఎక్కడ ఎక్కడ ఉంది మీ police department? Come on, come on, tell me.
Oh, police వ్యవస్థని అనుమానిస్తున్నావంటే ఆ వ్యవస్థకి నీవిచ్చే విలువేంటో అర్థమవుతుంది. చట్టం నన్నేమీ చేయలేదని రెచ్చిపోతే నిన్ను వల్లకాట్లో కలిపేస్తా.
ఈ సర్దార్ బకబకమండి అగ్ని పర్వతం లాంటి వాడు. సింహంతో వేట, ఈ సర్దార్తో వేట రెండు రెండు ఒకటి గుర్తుంచుకో.
చట్టంతో చదరంగమాడాలని చూస్తే ఓడిపోతావు.
ఓటమి తల చూపిన రోజున ఆత్మర్పణ చేసుకుంటాను.
ఏం సవాలు చేస్తున్నావా?
కాదు, ఛాలెంజ్ చేస్తున్నా. 15 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా నాలో రగులుతున్న కోపాగ్ని జ్వాలని ఎవడైనా ఆర్పేయాలని చూస్తే వాడి ఊపిరి తీస్తా.
అది చూస్తా, వస్తా, మళ్ళా కలుస్తా. మామూలుగా కాదు, సంకెళ్లతో. Be careful.
ముఖేష్, నీ సిన్సియారిటీ, నీ మంచితనం నాకు తెలుసు. కానీ నా గురించి నీకు తెలిసిన రోజున నాతో చేతులు కలపదు, తప్పదు. చూద్దాం.
Bring the action.